ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుర కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట!
తెలుగునాట దద్దరిల్లిన డైలాగ్ ఇది. దానవీర శూరకర్ణలోని ఈ డైలాగ్ నేటికి వినిపిస్తూ ఉంటుంది. ఈ డైలాగ్ గుర్తొస్తే వెంటనే గుర్తొచ్చే పేరు కొండవీటి వెంకటకవి. గుంటూరు జిల్లా వారాయన. సత్తెనపల్లి శరభయ్య హై స్కూల్లో, మాచర్ల ప్రభుత్వ హై స్కూలు, ఆ తరువాత పొన్నూరు సంస్కృత కళాశాలలో ప్రిన్సిపాల్ గా చేశారు. ప్రిన్సిపాల్ గా పనిచేస్తున్న సమయంలోనే ఆయన్ని ఎన్టీఆర్ గారు పిలిపించుకుని ఈ డైలాగులను రాసే బాధ్యత అప్పచెప్పారు. వెంకటకవి తాను పనిచేస్తున్న సంస్కృత కళాశాలలోనే లెక్చరర్ గా పనిచేస్తున్న కత్తి పద్మారావు సాయం కూడా తీసుకున్నారు. మొత్తం మీద ఈ సినిమాలో డైలాగులు దద్దరిల్లడానికి గుంటూరు జిల్లా హేతువాదులే కారణం అన్నమాట. కర్ణుడి గొప్పతనాన్ని, ఆయనకు జరిగిన అన్యాయాన్ని జనానికి చెప్పే ఉద్దేశంతో ఎన్టీఆర్ ఈ సినిమాను తలపెట్టి ఉంటారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన దానవీర శూరకర్ణ సినిమా పౌరాణిక సినిమాల్లో సరికొత్త రికార్డు సృష్టించింది. నాలుగు గంటల సినిమాను నలభై మూడు రోజుల్లోనే తీసిన ఎన్టీఆర్ సినీ చరిత్రలోనే సరికొత్త రికార్డు సృష్టించారు. తెలుగు సినిమా రంగంలో ఎన్టీఆర్ తర్వాత ఒక సినిమాలో నాలుగు పాత్రలను వేసిన ఏకైక నటుడు చలపతిరావు. ఈ సినిమాలో ఇంద్రుడు, అతిరథుడు, దృష్టద్యుమ్నుడు, జరాసంధుడు పాత్రల్ని ఎన్టీఆర్ భక్తుడైన చలపతిరావు ధరించారు. ఇవన్నీ ఎవరు చూశారు? నాలుగు గంటల పాటు తమ అభిమాన హీరోని మూడు పాత్రల్లో తనివితీరా చూసుకోవడమే సరిపోయింది ఆడియన్స్ కి. ద్రౌపది వస్త్రాపహరణం సీన్లో చీరలు వచ్చేటప్పుడు దారం చక్కగా కనిపిస్తుంది. ఇలాంటి సాంకేతిక లోపాలు చాలానే ఉన్నా అవన్నీ కొట్టుకుపోయాయి. కనక వర్షాన్ని కురిపించారు ప్రేక్షకులు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సెకండ్ రిలీజ్ అయితే మళ్లీ డబ్బుల వర్షాన్ని కురిపించారు. మొదట రిలీజ్ అయినప్పుడు తొమ్మిది కేంద్రాల్లో వంద రోజులు ఆడితే హైదరాబాద్ లో ఏకంగా రెండు వందల యాభై రోజులు ఆడింది ఈ సినిమా. భానుమతీదేవి స్వయంవరంలో దుర్యోధనుడు ఆమెను ఎత్తుకుని తెచ్చేసుకోవడం, అలాగే వాళ్ళిద్దరి మీద డ్యూయెట్ చిత్రం భళారే విచిత్రం, దుర్యోధనుడే పాడాడా అన్నట్టు పాడారు బాలసుబ్రహ్మణ్యం. చాలా మంది వింతగా చెప్పుకుంటారు. వింత ఎందుకయిందంటే విలన్ దుర్యోధనుడికి డ్యూయెట్ ఏంటని. ఎన్టీఆర్ ఆ పాత్ర వేశాక ఇంకా విలనేంటి, అది హీరో పాత్రే, అది దుర్యోధనుడైనా కీచకుడైనా రావణుడైనా ఇంకేమైనా. ఈ సినిమాలో మరో విశేషం ఉంది. ముగ్గురు ఎన్టీఆర్లకు తమ తమ భార్యలతో కంబైన్డ్ డ్యూయెట్ అది చాలా మందికి గుర్తుండదు. కర్ణుడు వైశాలి, దుర్యోధనుడు భానుమతీదేవి, శ్రీకృష్ణుడు అష్టభార్యలు. తెలుసునులే ప్రియ రసిక పాట అది చాలా బాగా తీశారు దాన్ని. పెండ్యాల గారి సంగీత దర్శకత్వంలో పది పాటలు, ముప్పై ఐదు పద్యాలు, తెలుగులో సెమీ గద్య రూపంలో భగవద్గీత, ఏ తల్లి నిన్ను కన్నదో నీ తల్లి నైనాను పాటకు సుశీలమ్మకు నంది అవార్డు కూడా వచ్చింది. బాలకృష్ణ, హరికృష్ణ, ధూళిపాల సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, ఎస్ వరలక్ష్మి, ప్రభ, దీప, రాజనాల, మిక్కిలినేని, జగ్గారావు, గుమ్మడి, జయమాలిని, కాంచన, బి సరోజాదేవి, శారద మరెంతో మంది పెద్ద చిన్న నటులు నటించారు ఈ సినిమాలో. అందులోనూ కురుక్షేత్ర యుద్ధం, వందల మంది జూనియర్ ఆర్టిస్టులు. ఇంత భారీ సినిమాను ఇంతమందితో నలభై మూడు రోజుల్లోనే తీయడం అసాధారణం, అద్భుతం. పది లక్షల ఖర్చుతో కోట్ల రూపాయల కలెక్షన్స్ తెప్పించడం ఎన్టీఆర్కే సాధ్యమైంది. ఇవాళ ఇంత టెక్నాలజీ పెరిగాక, సదుపాయాలకు వచ్చాక రాజమౌళి లాంటి బాహుబలులు సంవత్సరాలు సంవత్సరాలు లాగిస్తున్నారు. నలభై ఏళ్ల కిందట ఇలాంటి అద్భుతం ఎన్టీఆర్కి ఎలా సాధ్యమైందో అధ్యయనం చేయాల్సిందే.